Friends, welcome back to our channel. Friends, ఈరోజు ప్రధానంగా వివిధ ఉద్యోగాల సమాచార అప్డేట్స్తో పాటు వివిధ ఎడ్యుకేషన్ విషయాల అప్డేట్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. వీడియో చూసేవాళ్ళు వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూసినట్టయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ల పైన మనకి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయబడుతున్నాయి. చూడండి ఒకసారి అయితే. వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా ఈ రోజు అయితే మనకు కొన్ని వివిధ పత్రికల ద్వారా వచ్చిన సమాచారాన్ని సేకరించి తీసుకుని రావడం జరిగింది. అలానే నిన్నటి రోజున కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాల ద్వారా కూడా ఈ న్యూస్ అనేది చాలా వైరల్ అయిపోయింది. అదేంటంటే ఈ నెలలో ఏదైతే మనకు గ్రూప్ 4 రిజల్ట్ వచ్చినాయో ఆ గ్రూప్ 4 రిజల్ట్కి సంబంధించిన నియామక పత్రాలు వచ్చేసి డిసెంబర్ నెల 4వ తారీఖు పెద్దపల్లిలో యువశక్తి సభ అనేది పెద్దగా నిర్వహించబోతున్నారు. అంటే ఈ యొక్క పెద్దపల్లి జిల్లాలో రేవంత్ రెడ్డి గారు యువశక్తి సభ అని ఒక సభకు పేరు పెట్టి ఆ సభలో 9,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వబోతున్నారు. అంటే గ్రూప్ 4 వాళ్ళు 9,000 మంది లేరు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, 9,000 మంది లేరు, కానీ 8,148 మంది గ్రూప్ 4 వాళ్ళకి, అదేవిధంగా 500 సివిల్ సర్జన్ డాక్టర్స్కి, అదేవిధంగా సింగరేణిలో ఉద్యోగాలు ఈ మధ్యలో నోటిఫికేషన్లో ఉద్యోగాలు పొందిన వాళ్ళకు కూడా ఈ యొక్క సభలోనే నియామక పత్రాలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే చాలా వర్క్ చేస్తుంది. గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ వర్క్ను అంతా కూడా కంప్లీట్ చేసినారట. ఈ యొక్క సభ యొక్క బాధ్యతను దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం అనేది జరిగింది. దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఈ యొక్క వర్క్ అంతా కూడా చూసుకుంటున్నారు. ఆల్రెడీ పెద్దపల్లి జిల్లా ఎస్పీ గారు, ఆల్రెడీ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ యొక్క పనుల్లో భాగంగా వాళ్ళకు కూడా వర్క్ అంతా అప్పచెప్పినారంట. సో ఈ యొక్క గ్రూప్ 4 అభ్యర్థులు ఎవరైతే మన రీసెంట్లీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని మెరిట్లో ఉద్యోగాలు పొందినారో వీళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అండి. మీకు ఖచ్చితంగా పెద్దపల్లిలో డిసెంబర్ 4వ తారీఖున మీ అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఉద్యోగ నియామక పత్రాలు అయితే మీరు తీసుకోబోతున్నారు. మీ అందరికీ కూడా ఇది మంచి అవకాశం. అందరూ ప్రతి ఒక్కరూ ఆ సభకు అటెండ్ అవ్వండి, నియామక పత్రాలు తీసుకొనండి. తీసుకొని ఎమ్మటే మీ యొక్క డిపార్ట్మెంట్లో మీరు జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఈ యొక్క నియామక పత్రాలకు సంబంధించిన అభ్యర్థులకు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వెళ్ళిపోయిందని కూడా అంటున్నారు. మరి ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు నిజంగా మీకు ఇన్ఫర్మేషన్ వస్తే నాకు ఈ యొక్క వీడియోల కింద కామెంట్ చేయండి, వచ్చింది అన్న అని చెప్పేసి. ఇప్పుడు ఇదైతే పెద్దపల్లి జిల్లాలో యువశక్తి ఉత్సవాలు నిర్వహిస్తున్నారో ఆ యువశక్తి ఉత్సవాలలో ఈ 8,148 మందికి గ్రూప్ 4 అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మనకు ఎన్ని పోస్టులు బ్యాక్లాగ్లో మిగిలిపోతున్నాయి అనే విషయం అయితే తెలుస్తుంది. అంతవరకు మీరు వెయిట్ చేయండి. ప్రతిసారి నేను వీడియో పెట్టినప్పుడు అలా వీడియో కిందకి వచ్చి కామెంట్ చేస్తున్నారు, అన్న బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతాయా, ఇస్తారా, టెక్నికల్గా అది సాధ్యమేనా అని చెప్పేసి చాలామంది నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు. మీరే అంత డౌట్ఫుల్గా ఉంటే దానికి ఎవరేం చేస్తారండి? ఎందుకంటే మీరు డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఏమని కోరుకోవాలి? ఖచ్చితంగా ప్రభుత్వము డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి, మాకు న్యాయం చేయాలని కోరుకోవాలి. మీరు అభ్యర్థులు డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మీరే ఒకంత అనుమానంతో అలా ఉంటే కష్టం కదా. అందుకే నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు డిసెంబర్ 4వ తారీఖు పెద్దపల్లిలో సీఎం గారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క గ్రూప్ 4 అభ్యర్థులకు అందరికీ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత మనకు ఒక 2-3 రోజులల్లా ఎంతమంది నియామక పత్రాలు తీసుకొని ఎంతమంది వివిధ డిపార్ట్మెంట్లలో జాయిన్ అయినారు, ఇక జాయిన్ కాకుండా బ్యాక్లాగ్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ బ్యాక్లాగ్లో ఉన్న పోస్టుల గురించి ఎవరైనా ఏం చేస్తారు అనేది ఒక విషయం అనేది తెలుస్తుంది. అంటే ఉదాహరణకు నేను అనుకుంటున్నాను 2500 నుంచి 3000 పోస్టు వరకు అయితే బ్యాక్లాగ్లో ఉంటాయని అనుకుంటున్నాను. ఈ బ్యాక్లాగ్ పోస్టులు ఇంత ఎక్కువగా మిగిలితే ప్రభుత్వం ఖచ్చితంగా డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తుంది. ఒకవేళ 1000 పోస్టులు మిగిలినాయి అనుకోండి, ఒకవేళ 1000 కాదు 1500 మిగిలినాయి అనుకోండి, అప్పుడు కూడా ప్రభుత్వం బ్యాక్లాగ్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ పోస్టులు కాబట్టి ప్రభుత్వం మళ్ళీ ఆలోచిస్తుంది, ఎక్కువ పోస్టులు అయినా ఇస్తుంది. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చాలి, ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇట్లా కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మీరు తప్పు ఆలోచనలు చేయకండి. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఎప్పుడు మనము ఖచ్చితంగా శాంతియుత నిరసనల ద్వారానే వారిని మనము రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవకాశం ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఇది నిరుద్యోగుల వలన ఏర్పడిన ప్రభుత్వం, నిరుద్యోగుల వలన మేము అధికారంలోకి వచ్చినామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా వేదికల మీద మాట్లాడినారు. సో ఆయన అట్లా మాట్లాడినప్పుడు నిరుద్యోగుల పైన ఒకంత సానుభూతి, ఒకంత ప్రేమ కలిగి ఉంటారని అయితే అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి ఈ యొక్క ఏదైతే గ్రూప్ 4 అభ్యర్థుల రిక్రూట్మెంట్లో నియామక పత్రాలన్నీ తీసుకోగా మిగిలిన పోస్టులు ఏమైనా బ్యాక్లాగ్లో ఉంటే వాటన్నిటిని కూడా ఖచ్చితంగా ప్రభుత్వము ఈ బ్యాక్లాగ్ పోస్టును డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వారికి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి నేనైతే ప్రధానమైన డిమాండ్ చేస్తున్నా. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీకు కూడా డౌన్ మెరిట్ లిస్ట్లో ఉద్యోగాలు మీరు పొందే వాళ్ళు ఎవరంటే కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. డెఫినెట్లీ నేను చెప్తున్నాను, ఈ యొక్క ఇప్పుడు ఎక్కడైతే పెద్దపల్లిలో డిసెంబర్ 4 రోజున గ్రూప్ 4 అభ్యర్థులకు నియామక పత్రాలు ఇస్తున్నారో ఆ నియామక పత్రాలు ప్రోగ్రామ్ అయిపోయిన మరుసటి 2-3 రోజుల తర్వాతనే ఎమ్మటే నేను వీడియోలు ప్రతిరోజు డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి అనే విషయాన్ని ప్రతిరోజు నేను ఆ వీడియోల ద్వారా చేస్తూ ఉంటా. ఆ వీడియోలు మీరు బాగా వైరల్ చేయండి, మీ గ్రూప్లలో వేసుకోరండి. ఎందుకంటే ఖచ్చితంగా మాట్లాడేటోడు ఉన్నప్పుడే ఒక పని సక్సెస్ అవుతుంది. మాట్లాడేటోళ్ళు ఎవరు లేనప్పుడు విషయం అనేది మరుగున పడిపోతుంది, అది ఎవరు కూడా పట్టించుకోరు. అందుకని చెప్పేసి నేను మాట, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ గ్రూప్ 4 నోటిఫికేషన్ కాదు, ఇప్పుడు గ్రూప్ థర్డ్ నెక్స్ట్ 2025 జాబ్ క్యాలెండర్ గ్రూప్ థర్డ్లో గ్రూప్ 4 మెర్జ్ చేసినా మళ్ళీ మీరు పుస్తకాలు పట్టుకొని మళ్ళీ మీరు బాగా కష్టపడి చదవాలి, మళ్ళీ ఉద్యోగం సాధించాలన్నా మళ్ళీ మీరు మెరిట్లోకి రాకపోవచ్చు. ఎందుకంటే ఏ ఇయర్ కాంపిటీషన్ ఆ ఇయర్కే ఉంటుంది, ఏ ఇయర్ ఇంట్రెస్ట్ ఆ ఇయర్కే ఉంటుంది. ఈ రోజు ఉన్న ఇంట్రెస్ట్ రేపు నీకు బుక్ బట్టి చదవాలని ఉండకపోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఆర్థిక పరిస్థితులు మంచిగా ఉంటాయి, కొంతమందికి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమందికి వివిధ రకాల కారణాలు, హెల్త్ ఇష్యూస్ చాలా ఉంటాయి. కాబట్టి సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి, సమయం ఉన్నప్పుడే డౌన్ మెరిట్ లిస్ట్ కోసం పోరాడాలి, కొట్లాడాలి, ఫైట్ చేయాలి, నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి మాట్లాడుతున్నా. ఎందుకనంటే మిత్రులారా, ఇక సమయం ఇది పోతే మళ్ళీ మీకు రాదు. డౌన్ మెరిట్ లిస్ట్ ఇప్పుడు మాట్లాడితేనే మీకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు మాట్లాడకుండా కామ్గా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా ఏడికి వెళ్ళాము, మా కోసం ఎవరో ఒకరు మాట్లాడతారు, మా కోసం ఎవరో ఒకరు ఫైట్ చేస్తారు, ఫైట్ చేస్తే మనకు అవకాశం వస్తుంది అనుకోకండి. ఇది మీ బాధ్యతగా ఈ ఆఫ్టర్ ఏదైతే మన పెద్దపల్లిలో డిసెంబర్ 4వ తారీఖు నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత ఎమ్మటే కథం మీరందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పడండి, మీరందరూ కూడా ఒక టెలిగ్రామ్ గ్రూప్స్ పెట్టుకోనండి, మిమ్మల్ని మీరే ఫాలోఅప్ చేసుకోనండి, ఎవరిని కలుద్దాము, ఎవరికి రిప్రజెంటేషన్ ఇద్దాము అనేది మీరే నిర్ణయించుకోండి. తద్వారా ఒక వే మీకు ఏర్పడుతుంది. ఆ వే నుండి మీరు వెళ్ళి సీఎం గారి వరకు కూడా వెళ్ళి మీరు ప్రజెంటేషన్ ఇచ్చుకునే అవకాశం ఏర్పడుతుంది. అంతేగాని మీరు కామ్గా ఉండి ఇది అవుతుందా బ్రదర్, టెక్నికల్ ఇష్యూ వల్ల పాసిబులా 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 నాకు క్వశ్చన్ వేయకండి, దయచేసి చెప్తాను. ఎందుకంటే ఇక మీకే అలాంటి అపనమ్మకం ఉంటే నేను ఏం చేయలేను. నేను మీకోసం మాట్లాడుతున్నా, డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి అని చెప్పేసి నేను మాట్లాడుతున్నప్పుడల్లా నాకే మీరు క్వశ్చన్ వేసిందంటే మీకు మీ మీద మీకు నమ్మకం లేనట్టు అనమాట. మీ మీద మీరు నమ్మకం లేనప్పుడు ఏది సాధించలేరు అనమాట. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా, అంటే పెద్ద ఎగ్జాంపుల్ విషయము ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలామంది కేసీఆర్ గారు తెలంగాణ జెండా ఎత్తుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని ఆయన ఉద్యమం చేసినప్పుడు చాలామంది ఆయనను ఇలానే చాలామంది డిస్టర్బ్ చేసినారు. నీకంటే ముందు ఎంతో మంది ప్రయత్నం చేశారు, ఎవరి వల్ల సాధ్యం కాలేదు, నీ వల్ల ఎడ సాధ్యం అవుతుంది, నువ్వు ఊరుకో కూర్చొని ఒక బక్క పలిచాయనవు, గాలి కొట్టుకోబోతావు, ధూళి కొట్టుకోబోతావు, నీ వల్ల ఏం సాధ్యం అవుతుంది కేసీఆర్ గారిని చాలామంది కూడా చాలా రకాలుగా ఆయనను ఇంట్రెస్ట్ పోగొట్టడానికి చాలా మంది ఆయనను ఆపేసినారు, ఉద్యమం చేయొద్దు అని చెప్పేసి. కానీ మరి ఈ యొక్క కేసీఆర్ గారు ఆగినారా? ఆయన పట్టుకున్న ఎజెండాను, పట్టుకున్న కమిట్మెంట్తోని గట్టిగా పోరాటం చేసిండు, తెలంగాణ పట్టుకొచ్చుకున్నాడు. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చీరలో కూర్చున్నాడు, తర్వాత బయటికి వెళ్ళిపోయిండు. ఇప్పుడు గాంధీ గారు ఉన్నారు. గాంధీ గారు అహింస గురించి పట్టేసుకున్నాడు. అహింస సిద్ధాంతాన్ని బాగా నమ్ముకున్నాడు. ఆయన ఏం చేసిండు? ఆయన బాగా బీభత్సంగా ఫైట్ చేసిండు బ్రిటిష్ వారి పైన. ఫైట్ చేసి ఏం చేసిండు? ఆఖరి స్వతంత్రం సాధించిండు. ఆయనను కూడా చాలా మంది ఏ అంది కాలంలో అహింస ఎక్కడిది, ఏది ఎక్కడిది, బ్రిటిష్ వాడు ఇష్టం వచ్చినట్టు చంపేస్తున్నాడు ఒక్కొక్కరిని, నువ్వు అహింస అనుకుంటా కూర్చుంటే అయితే ముచ్చట అని ఆయనను కూడా డిస్టర్బ్ చేసిండు. ఆయన ఊరుకున్నాడా? ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని పట్టుకున్నాడు, ఆయన సాధించిండు. అట్లనే నేను ఎందుకు ఇంత పెద్ద వాళ్ళది మీకు చెప్తున్నానంటే, ఎప్పుడైనా అవుతుందా కాదా అనేది మన బ్రెయిన్లో ఉండే ఒక నెగటివ్ థాట్, దాన్ని బయటికి తీసేస్తే ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు అనుకుంటే ప్రతిదీ కూడా సాధించగలుగుతారు. నేను ఇప్పుడే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా మీరు కనుక రిప్రజెంటేషన్ ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తారు. లేకపోయి ఉంటే, మీరు కామ్గా ఉంటే ఎవరు ఆలోచించరు. ఎందుకంటే డౌన్ మెరిట్ లిస్ట్ కావాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకనంటే నిరుద్యోగ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజు పెరిగిపోతూ ఉన్నది, చాలా దారుణంగా ఉన్నది. చాలా మంది ఆశపడుతూ ఉన్నారు డౌన్ మెరిట్ లిస్ట్ రావాలని. ఇప్పుడు మనకైతే డిసెంబర్ 4వ తారీఖున డౌన్ మెరిట్ లిస్టు ఏదైతే ఉందో ఆఫ్టర్ డిసెంబర్ తర్వాత, డిసెంబర్ 4 తర్వాత తెలిసిపోతుంది. ఎందుకంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏం సంగతి అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే డిసెంబర్ 4వ తారీఖు నియామక పత్రాలు ఇచ్చినాక ఒక 4-5 రోజుల్లోనే టోటల్ ఎన్ని ఖాళీలు మిగిలిపోయినాయని ఫటాఫటా మీకు అందరికీ కూడా టోటల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని మీరు ఫైట్ చేయండి. ఓకే అండి, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.